మొన్న శివజ్యోతి తిరుపతి వెళ్ళి వీడియో చేసిన దానికి రచ్చరచ్చయ్యి కనీసం ఆవిడ ఇంతమంది ఇన్ని మాటలు అన్నారు కదా నన్ను, మనం చేసింది తప్పే కదా అని ఏదో నార్మల్గా వచ్చేసేయలేదు. అప్పుడు కూడా మంచి జుట్టుకి రంగులు వేసుకుని, లిప్స్టిక్ వేసుకుని, అవి వేసుకుని ఇవి వేసుకుని, గాజులు చూపించుకుంటూ అవి చూపించుకుంటూ చక్కగా మళ్ళీ తన గొప్పదనం తన రిచ్ చూపించుకుంది అక్కడ కూడా. ఇంకోటి, తన ప్రెగ్నెంట్ అని మా ఆయన ఎలా స్పందించాడు అన్నదానికి పదహారు లక్షల మంది చూశారు ఆ వీడియోని. నిన్న చాగంటి కోటేశ్వరరావు గారు మన లోకేష్ బాబు కలిసి పిల్లల ప్రవర్తన, పిల్లలు ఎలా ఉండాలి, పిల్లలు ఎలా పెరగాలి, పిల్లలు ఎంత శుభ్రంగా ఉండాలి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిన తర్వాత ఎలా ఒత్తిడికి గురి కాకుండా ఎలా చదువుకోవాలి, చదువు ఒక్కటే కాకుండా పక్కన వైవిధ్యంగా సంగీతం కానీ, ఆర్ట్ కానీ, లేకపోతే మీకు మ్యూజిక్ కానీ, ఏదైనా శ్లోకాలు చదువుకోవడం కానీ ఏమైనా చేస్తే, ఆఖరికి అబ్దుల్ కలాం గారు అంతటి ఆయనే వీణ వాయించుకునేవారు. అలా మీరు ఏదన్నా చేసుకుంటే కబడ్డీ కానీ, పరిగెత్తడం కానీ, గెంతడం కానీ, స్కిప్పింగ్ కానీ ఇలాంటివి చేస్తే ఒత్తిడి నుంచి అధిగమిస్తారమ్మా అని చెప్తే చూసిన వాడే లేదు అసలు ఆ వీడియో. ఇరవై వేల మందో పాతిక వేల మందో చూస్తున్నారు. మరి తల్లులంతా ఆవిడెవరో కడుపు గురించి మీకెందుకమ్మా అంత ఇంట్రెస్ట్? నాకు అర్థం కాని విషయం. బెట్టింగ్ యాప్ల్లోకి పోయి ఎంతోమంది చావు కారణమైన వాళ్ళ వీడియోలేమో చూస్తూ ఉంటారు. ఈ జనరేషన్ చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికపాటి గారు కానీ, ఇంకోళ్ళు ఈ జనరేషన్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అంత గొప్పగా మనకు అందించే వాళ్ళు లేని తరాల్లో మనం ఉంటే పిల్లలకి ఏది ఉపయోగపడుతుందో స్కూళ్ళకి వెళ్ళి ఆయన మినిస్టర్లు అందరూ ఖాళీ చేసుకుని లోకేష్ బాబు దగ్గర నుంచి ఖాళీ చేసుకుని కూర్చుని ఆయన ప్రసంగాలు వింటుంటే ఇరవై వేల వ్యూస్ వచ్చినాయి ఆ వీడియోకి. అంతేకాదు, ఆయన ఒకటి చెప్పారు, ఏ తప్పైతే లైఫ్లో నువ్వు చేస్తావో నువ్వు జీవితంలో పాడైపోయినట్టే అన్నారు. ఏంటి అంటే ఏ ఏ తప్పు చేసినా తల్లికి చెప్పుకోగలిగినప్పుడే నువ్వు తప్పు చేయలేదని లెక్క. నువ్వు తల్లి దగ్గరికి వచ్చి చెప్పుకోలేనప్పుడు తప్పు చేసామంటే జీవితంలో నిన్నెవడు పైకి తీసుకురాలేడు, అదే పెద్ద తప్పు నీది అన్న. అమ్మ నేను ఈ తప్పు చేశానమ్మా, తెలియక చేశానమ్మా అంటే తల్లి చెప్తుంది, ఇలా చేయకూడదు నాన్న, ఇలా చేయాలి, ఇలా చేయాలి. తల్లికి కూడా చెప్పుకోలేనంత తప్పు చేశావంటే నిన్ను బాగు చేసేవాడు ఉండడు. అందుకని ఏ తప్పు చేసినా తల్లికి తెలుసుకోగలిగిన తప్పు చేయండి, తల్లికి చెప్పగలిగే తప్పు చేయండి, అప్పుడు మీరు మంచి మార్గంలోకి వెళ్ళటానికి ఉంటుంది అని చెప్పారు.
దాన్ని ఎవరూ ఆదరించలేదు. కానీ శివజ్యోతి వీడియో కనుక పెడితే ఏడు శనివారాలని కానీ, నా కడుపు ఎలా వచ్చిందని కానీ, నా ప్రెగ్నెంట్ మా వారు ఎలా స్పందించారని కానీ, నా ఫ్రెండ్స్ నాకు శ్రీమంతం ఎలా చేశారని కానీ, నాకు ఇవాళ ఏం తినాలనిపించింది అని కానీ, లేదు అంటే నాకు ఇవాళ బోరు కొట్టింది అని చెప్తే కానీ ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు ఇలా వెళ్ళిపోతున్నారు జనం. కుటుంబానికి, పిల్లలకి, ఇంట్లో మనకి ఉపయోగపడే వీడియోలు ఏముంటున్నాయి, మనం ఏది వింటే మన భవిష్యత్తులో మనం ముందుకెళ్తాం, ఏది చూస్తే మన పిల్లలకి మనం ఉపయోగపడతాయని ఏ రోజైతే మనుషులు తెలుసుకుంటారో ఆ రోజు అంతా బాగుంటుంది. ఇంకోటి, తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ఎంప్లాయీస్ కానీ తిరుపతి అక్కడ ట్రస్ట్ వాళ్ళు కానీ చెప్పారు, ఇంకా ఎవరైనా సరే తిరుపతి వచ్చి రూల్స్ అధిగమించినా అక్కడ రీల్స్ చేసినా కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్తున్నారు. దర్శనానికి వెళ్ళే వాళ్ళకి అసలు ఫోన్ ఎలా ఎలా చేశారో నాకు ఇప్పటికి అర్థం కాల. వాళ్ళు దర్శనం క్యూ లైన్లో ఉన్నారు దర్శనానికి వెళ్ళటానికి, మరి వీళ్ళకి ఫోన్లు ఎలా వచ్చాయో అనేది అదొక ఎంక్వైరీ చేసుకోవాలి. మరి తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా, టీడీ వాళ్ళు కూడా ద దర్శనానికి ఎలా వీళ్ళకి ఫోన్లు ఎలా అయినాయి, ఎలా వీళ్ళు రీల్స్ చేసుకోగలిగారు అనేది కూడా చూసుకోవాలి. ఫోన్లు నాటలోలు కదా, ఎలా తీసుకొచ్చారు మరి, అదొకటి. రెండోది, తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ ఇలాంటి రీల్స్ చేసిన వాళ్ళని వాళ్ళ ఆధార్ కార్డుతో ఇంకోసారి వీళ్ళకి ఎప్పుడు తిరుపతి దర్శనం జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోండి దయచేసి. అవునా కదా? చట్టపరమైన చర్యలు మన హిందూ దేవాలయాల దగ్గరన్నా తీసుకోకపోతే మన హిందూ సమాజం కానీ మన హిందువులు కానీ ఏది పడితే అది వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. అదొక చర్యలు తీసుకోండి. రెండోది, ఏదైనా కానీ అక్కడ పెట్టే ప్రసాదాన్ని వీళ్ళు పవిత్రంగా తినగలుగుతున్నాను నేనని రీల్స్ చేయకుండా మేము అడుక్కున్నాం, కాస్ట్లీ వాళ్ళం, మేము కాస్ట్లీగా అడుక్కున్నాం అని చెప్పి రీల్స్ పెట్టింది ఆవిడ. అంటే దేవుడి దగ్గర ఏంటంటారు గొప్పతనం, వీళ్ళ గొప్పతనం ఏంటి దేవుడి దగ్గర? అదొక అదొక పరిస్థితి. ఇంకోటి, ఈ వీళ్ళు చేసిన తప్పు, ఎవరైతే అబ్బాయి ఉన్నాడో వాడితో క్షమాపణ చెప్పించవచ్చు కదా తను కూడా. ఫ్రెండ్స్, నేను ఇప్పుడే అడుక్కోవడం అడుక్కోవడం ఇప్పుడే నేను అని చేశాడుగా మరి నీతో పాటు పక్క నుండి సమాజానికి వాడిని చూపించావు కదా, మళ్ళీ వాడిని కూడా నీతో పాటు తీసుకొచ్చి మరి క్షమాపణ చెప్పించాలిగా హిందూ సమాజం వాళ్ళకి కానీ, హిందూ సంఘాలకు కానీ, ఈ తిరుపతి దేవస్థానం వాళ్ళకి కానీ. మేమిద్దరం చేతులు జోడించి మేమిద్దరం దయచేసి మా నెత్తి మీద దెయ్యం కూర్చోబట్టి మేము ఇలా చెప్పాము అని చెప్పి చేతులు జోడించి క్షమాపణ కోరుకుని వెంకటేశ్వర స్వామి ముందు, నీ వెనకాల వెంకటేశ్వర స్వామి ఉండటం కాదు, వెంకటేశ్వర స్వామి ముందు నువ్వు నుంచుని క్షమాపణ కోరుతున్నాను స్వామి, అందరినీ నన్ను క్షమించమని వేడుకుంటున్నానని చెప్పు. అంతేగాని డిజైన్ డిజైన్ పూల పూల గౌనేసుకొచ్చేసి నువ్వు ఒక్కదానివే వచ్చి క్షమాపణ చెప్తే సరిపోతుందా? మరి అతను ఎక్కడికి వెళ్ళినట్టు? నీతో పాటు రీల్స్ చేసిన అతను పాపం వాళ్ళ ఆయన అతనికి అర్థం కాలేదు, ఈవిడ రీల్స్ చేస్తుంది చూపించేసరికి బిత్తరపోయాడు ఫస్ట్, ఏం జరుగుతుందో అక్కడ. అతను ఏం మాట్లాడలేదు కాబట్టి అతన్ని మనం అనకూడదు, అనని వాళ్ళని మనం అనకూడదు. అదైపోయింది. శివజ్యోతి ఇంకోటి చెప్తోంది ఏమని అంటే, ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు నేను ఎలా చేశాను అంటే అని మొదలుపెట్టి ఆ రోజు దేవుడి దగ్గర కూర్చుని చెప్పడం మొదలు పెడితే ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేయరు. ఇది అంతకుముందు అన్ని వీడియోల్లో ఉన్నదే కదా, మాకు తెలిసిందే కదా, మేము పూజారుల గారి దగ్గర చేయించుకుంటామనో ఇంకోటో చేయరు. గుడ్లు వేసుకుని చూస్తూనే ఉంటారు ఇంకా ఆ వీడియోని. మరి వీళ్ళకి ఏం ఆనందం కలుగుతుందో నాకైతే అర్థం కాదు. అది పరిస్థితులు. ఒక్కళ్ళన్నా అమ్మాయికి బెట్టింగ్ యాప్లకు నీవు ప్రమోషన్ చేశావు, బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతోమంది మనుషులు చనిపోయారు అని చెప్పి క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? లేరు. ఈవిడ తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాతే ఆ వీడియో పెట్టింది, నేను ప్రెగ్నెంట్ అయితే మా ఆయన ఎలా స్పందించాడు అనే వీడియో పద్దెనిమిది లక్షల మంది చూశారు. అది పరిస్థితి. మరి ఆ అమ్మాయి కడుపు మీద వీళ్ళకి ఇంత ఇంట్రెస్ట్ ఏంటో. దేవుడు అన్న ఆవిడని అసలు ఆ వీడియోల దేవులకే పోకూడదు అసలని ఒక్క వారం కూడా ఆగలేకపోయారు. అదే తిరుపతి దేవస్థానం వాళ్ళు కనుక వెంకటేశ్వర స్వామి అనగానే మనం వెంటనే పైకు కిందకు వీళ్ళు పంపించేస్తాం. ఎక్కడ డిస్ప్యూట్ ఉంది, ఎవరు రీల్స్ చేశారు, ఎవరు బాగా వీడియోలు చేశారు, ఎవరేం చీర కట్టుకున్నారు, ఎవరేం డ్రెస్ వేసుకున్నారు, ఎవరేం నగలు పెట్టుకున్నారు, ఎవరేంటి, ఇవే మనం చేసేది అంతే కదా. అది పరిస్థితి. అలా ఉంది ప్రపంచం. కనీసం మనుషులు సంస్కారవంతంగా అప్పుడైనా తను చేతులు జోడించి దండం పెట్టి వెంకటేశ్వర స్వామి ముందు క్షమాపణ కోరుతూ వీడియో చేయలే. కనీసం ఆ చేసిన అతన్ని కూడా మనకు చూపించలా. నీతో పాటు గుడి దాకా వచ్చినవాడు మరి నీతో పాటు క్షమాపణ ఎందుకు చెప్పడు? చెప్పాలి కదా మరి. అది ఇంతకీ వీళ్ళు సెలబ్రిటీలట. సెలబ్రిటీ అంటే ఏంటి అసలు నాకు అర్థం కాని విషయం. సెలబ్రిటీ అంటే ఏంటి?
మరి ఏంటో మీరందరూ చెప్పేది నాకేమో తెలియదు. మరి సెలబ్రిటీలు అంటే ఎవరిని అంటారు? ఎవరిని అంటారు? రోజు లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నా వీడియోని పైకి తీసుకెళ్ళండి అంటాం, అడుక్కోవడం కాదా? అదేమన్నా నీకు మంచిగా అనిపిస్తుంది? తిరుపతి క్యూ లైన్లో తీసుకెళ్ళి నీ కడుపు నింపడం కోసం ప్రసాదం పెట్టి నీ కడుపు నింపుతున్నారు. ఎంతోమంది పసిపిల్లలకి ఆ తిరుపతి దేవస్థానం వాళ్ళు లైన్లో పసిపిల్లలు వేడకుండా పాలు ఏర్పాటు చేస్తారు అక్కడ. అదే లైన్లో మన ముఖేష్ అంబానీ గారు వచ్చి మనకి డొనేషన్లు ఇచ్చి వెళ్తున్నారు. వంద కోట్లు ఎంతో ఇచ్చి వెళ్ళినట్టున్నారు ఆయన. ఏది అన్నదానానికి. ఎంతోమంది అన్నదానానికి కట్టి కోటీశ్వర్లు జనానికి భోజనాలు పెట్టమని పెడుతుంటే కడుపు నింపమని నీకు అడుక్కోవడంగా అనిపించిందా? మరి తప్పుడు మాట అండి నేను మాట్లాడిందని వెంకటేశ్వర స్వామి ముందు దండం పెట్టావా? నా ముందు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నా చేతికి ఆయన ఉన్నాడు, నా కడుపులో బిడ్డ ఆయన వల్లే, ఇలాంటి పిచ్చి డైలాగులు కొట్టద్దు దయచేసి. ఇంకోటి చేస్తుంది ఆవిడ, ఏమని అంటే తిరుపతి వెళ్ళాను, అది నేను కావాలని అయితే చేసింది కాదు, అనుకోకుండా జరిగింది అని చెప్తుంది. రీల్స్ చేసేది ఇప్పుడు నేను వీడియో చేసేది కావాలని చేస్తాను, అనుకోకుండా కూర్చుని ఎలా చేస్తాను నేను వీడియో? నేను ఈ వీడియో బయట పెట్టాలని దానికి తగ్గట్టు ప్రిపేర్ అయ్యి నేను వీడియో తీస్తాను, అంతే కదా. ఈ రకంగా శివజ్యోతి తన ఇష్టం వచ్చినట్టుగా సారీ చెప్పకుండా, తన ఇష్టం వచ్చినట్టుగా తన పక్కన ఉన్నవాడిని చూపించకుండా, అతని చేత సారీ చెప్పించకుండా తన ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంది. వీడియో చూసే వాళ్ళకి మనం చూడొద్దు ఆ ఛానల్ అని ఎవరూ చెప్పట్లేదు, కానీ పిల్లలకి కూడా ఏది ఉపయోగం, పిల్లలు ఏది చూడాలో, పిల్లలు ఏం నేర్చుకోవాలో, పెద్దవాళ్ళు పండితులు పిల్లలు భవిష్యత్తు కోసం ఎలా చెప్తున్నారో నిన్న చాగంటి గారు చెప్తున్నారు. పుట్టపర్తి సాయిబాబా గుడికి వెళ్తే అక్కడ అందరికీ కప్పుతో టీ, పేపరు, టిష్యూలు అన్నీ ఇచ్చారు. కూర్చున్నప్పుడు మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు అందరూట ఆ కప్పు, ఆ టిష్యూ పేపరు, ఆ ప్లేటు తీసుకుని వెళ్ళిపోయి ఎవరి ప్లేసుల్లో వాళ్ళు అక్కడున్న డస్ట్బిన్లో పడేశారు. హాలు అందరూ కూర్చునేటప్పుడు ఎంత నీట్గా ఉందో తిరిగి వెళ్ళిపోయేటప్పుడు కూడా అదే నీట్గా అంత పరిశుభ్రంగా ఉంది. అలాగే పిల్లలు కూడా స్కూల్స్లో పేపర్లు పడేయటం, పెన్సిల్ చెక్కేయటం, ఎలా పడితే అలా ఉంచుకోవడం కాకుండా ఎవరి క్లాస్ రూమ్ను వాళ్ళు చక్కగా చక్కగా నీట్గా ఉంచుకోవడం, ఎవరి క్లాస్ రూమ్ను వాళ్ళు గొప్పగా చేసుకోవడం, ఎవరి క్లాస్ రూమ్ను వాళ్ళు తడిబట్ట పెట్టుకుని తుడుచుకోవడం, చక్కగా నీట్గా పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే డాక్టర్లతో పని లేకుండా పోతుందమ్మా. బలానా ఏరియాలో వరంగల్లో త కరీంనగర్ చెప్పారు, ఆ ఏరియాలో అక్కడ ఉన్న వాళ్ళు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుని ఒక దోమ కుట్టించుకోకుండా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం వల్ల అక్కడ నుంచి ఆర్ఎంపీలు ఖాళీ చేసి పక్క ఊర్లకు వెళ్ళిపోవడం జరిగింది. అలా ఉండటం నేర్చుకోవాలి అని చెప్పారు ఆయన వీడియోలో.
ఎవరు చూడలేదండి. ఆ వీడియోలో ఉన్న వాళ్ళు మాత్రం ఆయన చెప్పే ప్రసంగాలకి, ఆయన చెప్పేదానికి పాపం కన్నీళ్ళు పెట్టుకుని లోకేష్ బాబు చక్కగా శ్రద్ధగా ఒక సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ పిల్లలు ఎంత శ్రద్ధగా పాఠాలు వింటారో అంత గొప్పగా కూర్చుని చూస్తున్నాడు పాపం. కానీ మన తల్లులు లేడీసు రోజు యూట్యూబ్లో వీడియోలు చూసేవాళ్ళు మాత్రం ఆ వీడియోని అసలు పైకే తీసుకెళ్ళలేదు. అసలు మనకు సంబంధం లేదు. మనకి శివజ్యోతి కావాలి, యూరోప్ ట్రిప్ వెళ్ళే వాళ్ళు కావాలి, ఎక్కువ దాన్ని ఏమంటారు షాపులంబడి తిరిగి ఏం చీర అమ్ముతున్నారో కావాలి, ఇమిటేషన్ జ్యువెలరీలు ఎక్కడ దొరుకుతున్నాయో కావాలి, ఇన్స్టాగ్రామ్ పేజీల్లో ఎవరైతే ఫ్రీగా ఏమేమి బంగారాలు ఎవరెవరి ఇంటికి పంపించారో కావాలి, ఆవిడ ఇంటికి ఏం పెయింట్ వేయించుకుంటుందో కావాలి, ఈవిడ ఈ విల్లాలు కాకుండా ఇంకా పది విల్లాలు ఎప్పుడు కొంటుందో ఏం చేస్తుందో కావాలి, రిటర్న్ గిఫ్ట్లు ఏమి ఇస్తున్నారో కావాలి. అంతేగాని మన జీవితానికి ఏది పనికొస్తుంది, మన జీవితానికి ఏది ఉపయోగపడుతుంది, మన జీవితంలో మన పిల్లలకు మనం ఏం అందివ్వగలుగుతున్నాం అనేది కా కాదు. ఈ వీడియోలన్నీ చూసిన దాని మీద మీకు అశాంతి మిగులుతుంది. ఆ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఉపశమనం కూడా కలగదు. ఇక్కడ ఏమవుతుందంటే యూరప్ ట్రిప్ వెళ్ళలేకపోతున్నాం అని బాధ. అవునా? ఇన్ని చీరలు చూపిస్తున్నారు, ఇంత వెరైటీగా చూపిస్తున్నారు వీళ్ళు, నిమిషానికి ఒక డ్రెస్ వేసుకుంటున్నారు, మనం ఈ డ్రెస్సులన్నీ అసలు ఎప్పుడు వేసుకోవాలి, ఈ ఏడెనిమిది డ్రెస్సులతోనే మనం ఉండాలని అశాంతి. అవునా? అశాంతి. మళ్ళీనేమో ఇది ఏంటది శివజ్యోతి చూపించే ఏడు శనివారాల వ్రతాల్లో ఆ కప్పులు, గ్లాసులు, గిన్నెలు అవన్నీ ఎప్పుడు కొనుక్కోగలుగుతాం మనం దేవుడా అని పూజలు చేయాలి. అది పరిస్థితి. ఏడు శనివారాల వ్రతం మొదలుపెట్టి స్వామి నేను కూడా పూజ చేయాలి అంటే నేను కూడా నీతో పాటు సమానంగా డబ్బున్న దాన్ని అయ్యేటట్టు ప్రసాదించు, డబ్బు కానీ బంగారం కానీ ఆ వెండి సామాను కానీ, అప్పుడే నేను ఘనంగా నేను సత్కరించుకోగలను, ఘనంగా నేను పూజలు చేసుకోగలుగుతాను అని దండం పెట్టుకుని ఏడు శనివారాల వ్రతాలు మొదలు పెట్టాలి మీరు. ఇది ఇలాంటి అశా అశాంతి కలిగించే వీడియోలు చూసి కాకుండా ఫార్టీ ప్లస్లో ఎంత ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలకి ఏది నేర్పించాలి, ఎలా ఉండాలి, కొంతమంది గురించి చెప్తున్నాను, అందరినీ చెప్పండి, ఏది నేర్పించాలి, ఎలా ఉండాలి అనేది వీడియోలు చూసుకోండి. వాళ్ళ హస్బెండ్ కూర్చుని ఎంత ఫీల్ అయ్యాడో ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు, మన హస్బెండ్లు ఏంటి అసలు ఒక్కసారి కూడా ఏది ఫీల్ కావట్లేదు, వీళ్ళు మన మనిషిగా కూడా గౌరవించట్లేదు, వాళ్ళ అదృష్టాలు ఏంటి మన దురదృష్టాలు ఏంటని లెక్కేసుకుంటూ మీరు పోతూ ఉంటే విడాకులే. అది పరిస్థితి. అర్థమైందా? విడాకులే. ఇంకా అందుకని చాలా ప్రశాంతంగా ఉండండి. ఏ వీడియోలు చూడాలో ఆ వీడియోలు చూడండి. ఎవరైనా చట్టపరంగా కాకుండా ఇలా బెట్టింగ్ యాప్లకు కానీ ఇలాంటి పనులు చేస్తున్న వాళ్ళని అవాయిడ్ చేయటం నేర్చుకోండి ఎవరైనా. ఆవిడేం నాకు తగాదా మనిషి కాదు, నేను ఆవిడెవరో నాకు తెలియదు, నేనెవరో ఆవిడకి తెలీదు. మనుషుల ప్రవర్తన చెప్తున్నాను. పండితుడు చాగంటి గారు చెప్తుంటే పట్టించుకోవట్లేదు. తిరుపతి దేవస్థానం వాళ్ళు వచ్చి నిజంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మేము రోజు తుడుస్తుంటే ఆయన పాదాలకు చెమటలు పట్టే, ఆయన వీపు తుడుస్తుంటే వీపు గంధపు వాసన వచ్చి ఆయన గంధం రాసి కూర్చున్నట్టు అనిపించింది, మాకు ఒళ్ళంతా ఇది వచ్చింది, పులకరింపు వచ్చింది, మేము భయపడిపోయాం, స్వామికి ఒళ్ళు తుడుస్తున్నా కాళ్ళు తుడుస్తున్నా ఆయన ఆయనకి నిజంగా తుడుస్తున్నట్టు అనిపించిందంటే చూసేవాళ్ళే లేరు. కానీ ఈవిడ ఫోటో పెడితే చాలు చూస్తున్నారు. అది మీ విఘ్నతకే వదిలేస్తాను నేను. నేను మాత్రం ఎంత మార్చాను చెప్పండి, ఏమంటారు? చూడండి, చక్కగా ప్రశాంతమైన వీడియోలు చూడండి, ఇబ్బందికరంగా కాకుండా మీకు ఏది మనసు మంచిది అనిపిస్తే, ఏది గొప్ప అనిపిస్తే అది చేయండి. తిరుపతి దేవస్థానానికి వెళ్ళి రీల్స్ చేసినా, తిరుపతి దేవస్థానానికి వెళ్ళి పిచ్చి జోకులు వేసినా, తిరుపతి దేవస్థానం క్యూ లైన్లో గోవిందనామాలతో నమో వెంకటేశాయ అని చదువుకుంటూ వెళ్ళాలి తప్ప భర్తలను పుచ్చుకుని ఎప్పుడు చూడనట్టు, ఇప్పుడే కొత్తగా పెళ్ళైనట్టు అక్కడ క్యూ లైన్లో పిచ్చి చేష్టలు చేస్తే మాత్రం క్షమించేది లేదు అని చెప్పి అక్కడ బోర్డులు పెట్టి వాళ్ళ ఫోన్లు, వాళ్ళ ఆధార్ కార్డులు అన్నీ మీరు దగ్గర పెట్టుకుని వాళ్ళని అప్పుడు పంపించండి తప్ప ఇలా మా భక్తులంగా మేము హిందూకి హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళగా మేమైతే ఒప్పుకునేది లేదని చెప్పి నేను మన People's Tv తరపు నుంచి కూడా చెప్తున్నాను. ఏ మతంలోనూ లేదు, వాళ్ళ మతాల గురించి విమర్శించుకోవట్లేదు. హిందూ మతంలో ఎందుకు తయారవుతున్నారు ఇట్లాంటి వాళ్ళు నాకు అర్థం కావట్లేదు. హిందూ మత సభ్యురాలుగా చెప్తున్నాను నేను కూడా, ఇలాంటి పనులు ఇంకోసారి చేస్తే మాత్రం ఒప్పుకునేదైతే లేదు. మనందరం ఒకే మాట మీద ఉండి ఇట్లాంటి వాళ్ళందరినీ తిరుపతి వెళ్ళి దేవుడి దర్శనానికి వెళ్ళి పిచ్చి చేష్టలు చేసే వాళ్ళందరినీ మనం ఎదుర్కొంటామని, ఎదుర్కోవాలని, అలాంటి వాళ్ళ ఆధార్ కార్డులు సీజ్ చేయాలని, ఇంకోసారి వాళ్ళ తిరుపతి దేవస్థానానికి వచ్చే అవకాశం కోల్పోయే విధంగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీరందరూ ఏమంటారు? ఓకేనా?